Welcome to AADHYA EXOTICS. ఇక్కడ వెనకాల కనబడుతున్నది వచ్చేసి మన డ్రై ఫ్రూట్లో ఎక్కువగా మనం యూజ్ చేసే క్యాషూ నట్ అండి, అదే జీడి మామిడి. అయితే ఏంటంటే జీడి మామిడి తోటలు ఎక్కువగా ఆంధ్ర ప్రాంతంలో, అది కూడా ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువ ఉన్న ఏరియాలో మాత్రమే ఎక్కువ పండిస్తుంటారు. పలాస కానీ శ్రీకాకుళం అటు సైడ్ కొన్ని ఏరియాలు, ప్లస్ వైజాగ్ ఆ ఏరియాలో కూడా చాలా పండిస్తుంటారు. అయితే ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలామంది అసలు పండియరు ఇంతవరకు. అయితే ఇది కూడా పండించవచ్చు. అది కూడా ఎలా పండించాలంటే ఎక్కువ ల్యాండ్లు ఉండి వాళ్ళు ఏదో ఊరికే వదిలేసే ల్యాండ్లలో పండియండి. ఎందుకంటే ఎక్కువ దీన్ని కొంచెం లేటు క్రాపు, అలాగే దీని నుంచి దిగుబడి కూడా చాలా మోతాదులో రాదు. కాబట్టి కొంచెం బలహీనమైన సాయిల్స్ ఉన్న వాళ్ళు, ఎక్కువ ల్యాండ్స్ ఉండి వదిలేస్తున్న ఆ రేంజ్లో ఉన్న వాళ్ళు మాత్రం ఈ క్యాషూ నట్ని ఎంచుకోండి. క్యాషూ నట్ని ఎంచుకుంటే ఏంటంటే క్యాషూ నట్ అనేది మనం ఎక్కువగా విరివిగా వాడే డ్రై ఫ్రూట్ అది. ప్లస్ తినడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి వెరైటీ ఏదైనా చూసుకుంటారు, ఎక్కువ యూజ్ చేసే వెరైటీ అంటేనే క్యాషూ నట్టు. ఈ క్యాషూ నట్ను కూడా ట్రై చేయొచ్చు. మనకి ఎక్కువ ల్యాండ్లు ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేసే ప్రయత్నం చేయండి. మొక్కలు కూడా అందులో బోలెడు వెరైటీస్ ఉన్నాయి ఇప్పుడు కమర్షియల్ వెరైటీస్. ఆ వెరైటీస్ ఒక్కసారి ట్రై చేయండి. వాస్తవానికి నేను తెచ్చుకున్నాను కానీ ఇందులో వెరైటీస్ అయితే నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఎందుకంటే నేను ప్రతిదీ పెంచుకునే క్రమంలో ఇది కూడా పెంచుతున్నాను అంతే తప్ప ఇందులో ఎగ్జాక్ట్ వెరైటీ అయితే తెలియదు. కానీ ఈ పంట కూడా వేసుకోవచ్చు అనే ప్రయత్నంలో ఒక విధంగా చెప్తున్నాను. Thank you.